తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కలేనన్ని రెసిడెన్షియల్ పాఠశాలలు, కస్తూర్బా పాఠశాలలు, మోడల్ స్కూళ్ళు, Jyotirao Phule B C residential, S C residential, I T D A, తర్వాత మైనార్టీకి సంబంధించిన అనేక రెసిడెన్షియల్ పాఠశాలలు, దాదాపు వెయ్యి ఇరవై ఒక్క రెసిడెన్షియల్ పాఠశాలలు భారతదేశంలో ఎక్కడ లేనన్ని మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. కేసీఆర్ గారి మార్గదర్శకంలో వారి ఆలోచనలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు విద్యాపరంగా ఎదగాలని, ఈ దేశానికి మరి మేధావులను అందించాలనే ఉద్దేశంతో విద్య వజ్రాయుధం, విద్య ద్వారానే సామాజిక న్యాయము, అస్పృశ్యత, అంటరానితనము దూరం అవుద్దని చెప్పేసి నమ్మి అంబేద్కర్ గారు ఏ రకంగానైతే గొప్పగా చదివి ప్రపంచ మేధావైండో ఆ దారిలో Telangana S C, S T, B C minority వెళ్ళాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు అనేక విద్యా సంస్థలను మరి స్థాపించడమే కాకుండా సమర్థవంతంగా ఒక్కొక్క విద్యార్థికి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి అనేక అన్ని వనరులను సమకూర్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మరి వివిధ కారణాల వల్ల సమయానికి మెస్ బిల్లులు రాక, సమయానికి హాస్పిటల్ మేనేజ్మెంట్కి సంబంధించిన విషయాలను సమీక్ష చేయకపోవడం వల్ల దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నూట నాలుగు మంది రెసిడెన్షియల్ పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు వివిధ కారణాల వల్ల చనిపోవడం జరిగింది. మొదటిది విష జ్వరాలు కావచ్చు, రెండవది క్రిమి కీటకాలు, ముఖ్యంగా పాములు తేళ్లు కలిసి కరిసి చావడం వల్ల కావచ్చు, విష ఆహారము తిని కావచ్చు, అదేవిధంగా కలుషిత నీళ్లు తాగడం వల్ల కావచ్చు, శుభ్రమైన అంటే లాట్రిన్స్ శుభ్రంగా లేకపోవచ్చు కావచ్చు, పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. స్వయంగా మొన్న మన మహబూబ్ నగర్లో విద్యార్థులు కలెక్టర్ దాకా పాదయాత్రకు పోయి మరి అక్కడ కంప్లైంట్ చేసిన పరిస్థితి కూడా, విషాహారం తిన్న పరిస్థితి కూడా మనకు కనబడతా ఉన్నది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక మంది రెసిడెన్షియల్ పాఠశాలలో ఆత్మహత్యలు చేసుకున్న సందర్భం కూడా మనకు కనబడుతుంది. అదే బాసర రెసిడెన్షియల్ స్కూల్ దగ్గర అలాంటి హైలీ స్టాండర్డ్ స్కూల్స్లలో కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు గన్పూరు నియోజకవర్గ కేంద్రంలో ఉన్న కస్తూర్బా పాఠశాలను పరిశీలించడం జరిగింది. సో ఇది కేసీఆర్ గారి ఆశీస్సులతో మరి ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, డిప్యూటీ సీఎం అన్నప్పుడు ఈ కస్తూర్బా పాఠశాలను మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆనాడు తెలంగాణ ఉద్యమం ఒక పక్క జరుగుతూ నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి నాకు తెలంగాణ రాష్ట్ర సాధన ఎంత ముఖ్యమో విద్యాలయాలు నెలకొల్పడం కూడా అంతే ముఖ్యమనే ఉద్దేశంతో ఆనాడు సకల జనుల సమ్మె జరుగుతున్న సమయంలో మరి దాదాపు ఏడుగురు సీఐలు, పదహారు మంది ఎస్ఐలు, తర్వాత ఒక ఏసీపీ అందరు కలిసి నాకు ప్రొటెక్షన్ ఇస్తూ వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ మోడల్ స్కూల్ ఇది. అదేవిధంగా జఫర్గఢ్లో మోడల్ స్కూల్ అండ్ కస్తూర్బా పాఠశాల, ఆంచలి పైకి వెళ్ళాక లింగాల గన్పూర్లో చాలా కష్టం మీద అక్కడ కూడా ఇవి వేయడం వల్ల తెలంగాణలో వచ్చిన పదమూడు కస్తూర్బా పాఠశాల ఫస్ట్ దశలోనే మరి మన గన్పూర్ కూడా రావడం జరిగింది. మోడల్ స్కూల్స్ కూడా ముందు గన్పూర్కి రావడం జరిగింది. సో ఆ రకంగా ఈరోజు కొంత ముందు ఉండడం వల్ల దీన్ని ఈ పాఠశాలను మనము ఆ మన ఊరు మన బడి కార్యక్రమంలో పెట్టడం వల్ల కొంత కాంపౌండ్ వాల్స్ కావచ్చు, తర్వాత అదనంగా జూనియర్ కాలేజ్ సంబంధించిన డొమ భవనం కావచ్చు, దాంతోపాటు డార్మెటరీ అంటే మామూలుగా ఇంతకుముందు చదివేది అక్కడే, పడుకునేది అక్కడే ఉండేది. ఇప్పుడు చదువుకునేది వేరే దగ్గర, క్లాస్ రూమ్లు వేరే దగ్గర ఉండేటట్టు కూడా మనం ఏర్పాట్లు చేసినాం. ఆ పనులు ఇంకా కొన్ని జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మరి ఈ రకంగా అడవిలాగా ఇదంతా ఉండడం వల్ల పురుగు పూసి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ గేట్కి వెళ్ళి మోసిగా ఉండడం వల్ల పోయేదానికి అవకాశం ఉంటుంది. ఆనాడు మనం నిధులు మంజూరు చేసినా కూడా ఆ ఎలక్షన్ల సందర్భంగా ఆ పనులు చేయలేదు. సో వెంటనే సో ఈ రెసిడెన్షియల్ పాఠశాలన్నీ కూడా ఊరికి బయట ఎక్కడో అడవి ప్రాంతంలో ఉంటాయి. ఆ రెసిడెన్షియల్ కాన్సెప్టే అంత మామూలుగా వెనకటి రోజుల నుంచి చూస్తే కూడా. అట్లాగే వెలుగు స్కూలు మరి జఫర్గఢ్లో పక్కనే మరి ఆ ఎలుగుబంట్లు కూడా తిరుగుతూ ఉన్నాయి. తర్వాత కొండ చినువ లాంటి పాములు, విషపు విషనాగులు కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా అట్లాగే ఇది కూడా అడవి ఇదంతా కూడా. సో ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇంకా ఉంది. ఫ్రీ ఉండడం వల్ల అనేక రకాలుగా ఆ విష ఏమంటారు విషపూరిత పురుగులు కావచ్చు, తర్వాత తేళ్లు కావచ్చు, పాములు వచ్చే అవకాశం ఉంది. వెంటనే డిమాండ్ చేస్తున్నాం. దీని అంతా కూడా ఎస్టిమేషన్ వేసి సదును చేసి గ్రౌండ్ లేదు ఇంత పెద్ద పాఠశాలలో మరి విద్యను కరెక్ట్ ఇచ్చినా కూడా ఆట ఆడుకోవడానికి స్థలాలు లేవు. సో దీన్ని సదును చేసి క్రీడా మైదానంగా ఇదంతా కూడా తీర్చిదిద్దాలి. అదేవిధంగా ఇప్పటివరకు కొత్తగా అడ్మిషన్ అయిన వాళ్ళకి ఇప్పటివరకు బెడ్షీట్స్, వాళ్ళకి బెడ్లు అవి ఇప్పటి వరకు అది ఇవ్వలేదు, బ్లాంకెట్స్ ఇవ్వలేదు. అదేవిధంగా సరిపోయన్ని టాయిలెట్స్ స్ట్రెంత్ పెరిగింది, ఇంటర్మీడియట్ పెరిగిందని టాయిలెట్స్ కూడా పెరగాల్సిన అవసరం, ఎక్కువ కట్టేయాల్సిన అవసరం ఉంది, అవి లేవని తెలుస్తా ఉన్నది. సో అదేవిధంగా ఈ వర్షాకాలంలో వచ్చే అంటు రోగాలు రాకుండా ఉండడానికి, అంటువ్యాధులు రాకుండా ఉండడానికి ఈగలు దోమలు లేని విధంగా అక్కడున్న కూరగాయలు మాయిశ్చరింగ్ లేకుండా, ఎక్కడైతే తడి వస్తువులు ఉంటే అక్కడ దోమలు ఈగలు వచ్చే అవకాశం ఉంటాయి, ఎక్కడైతే మరుగుంటే అక్కడ దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి రెండు లేకుండా చూసుకోవాలని ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతం కస్తూర్బా పాఠశాల ఇంటీరియర్గా బాగున్నప్పటికీ ఎక్స్టర్నల్గా ఇదంతా కూడా క్రీడీ క్రిమి కీటకాలు రాకుండా ఉండడానికి చర్యలు తీసుకొని డిమాండ్ చేస్తూ వెంటనే నిధులను మంజూరు చేసి ఇదంతా సదును చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ రాబోయే రోజులలో మరి అన్ని రకాలుగా మరి ప్రభుత్వము ఈ ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలను గొప్పగా తీర్చిదిద్దాలని డిమాండ్ చేస్తారు.